వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లోకి రాకముందు నుంచి అనుసరించారు. రాజకీయాలకు వచ్చాక జగన్మోహన్ రెడ్డి కేసుల బారిన పడ్డారు. అవే కేసులో విజయసాయిరెడ్డి సైతం అరెస్టు అయ్యారు. జగన్తో పాటు జైల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడంలో కూడా విజయసాయిరెడ్డి పాత్ర ఉంది. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డికి మించి కష్టపడ్డారు విజయసాయిరెడ్డి. అటువంటి విజయసాయిరెడ్డి ఉన్నపలంగా పార్టీకి దూరమయ్యారు. పార్టీతో పాటు రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. వ్యవసాయం చేసుకుంటానని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులతో చేతులు కలిపారు అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయన కదలికలు అలానే ఉన్నాయి. విజయసాయిరెడ్డి బీజేపీలో చేరుతారని ప్రచారం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన సమయంలో ప్రముఖంగా ఇదే మాట వినిపించింది. అయితే అప్పటికప్పుడు బీజేపీలో చేరితే తప్పుడు సంకేతాలు వెళతాయని విజయసాయిరెడ్డి వెనక్కి తగ్గినట్లు సమాచారం. అయితే తాజాగా ఆయన బీజేపీలోకి వెళతారని, బీజేపీ ద్వారా రాజ్యసభ పదవి దక్కించుకుంటారని, ఆయన ఖాళీ చేసిన పదవిని ఆయనతోనే భర్తీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. దీనికి అనుగుణంగానే ప్రకటనలు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం ద్వారా విజయసాయిరెడ్డి ప్రత్యర్థులకు దగ్గరవుతున్నారు. మొన్న మధ్యన లిక్కర్ స్కామ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి. అవసరం అనుకుంటే ఆధారాలతో సహా ఇస్తారని అప్పట్లో వ్యాఖ్యానించారు. అయితే అది వ్యూహాత్మకంగా కూటమి వైపు అడుగులేస్తున్నట్లు అని తేలిపోయింది. అయితే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరేందుకు tdp అడ్డంకిగా నిలిచిందన్న టాక్ ఉంది. చంద్రబాబు నుంచి అభ్యంతరాలు ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. అందుకే కేంద్ర పెద్దలు చంద్రబాబుతో చర్చలు జరిపి విజయసాయిరెడ్డి విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారని సమాచారం. విజయసాయిరెడ్డిని బీజేపీలో చేర్చుకోవడం ద్వారా వైసీపీకి చెక్ పెట్టొచ్చని, గత ప్రభుత్వంలోనే కొన్ని కీలక కుంభకోణాల విషయంలో ఆధారాలు లభించేలా విజయసాయిరెడ్డి సహకరిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ, లిక్కర్ స్కామ్ విషయంలో సంచలన విషయాలను బయటపెట్టారు. అప్పట్లోనే tdp లైన్లో విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అనుమానించారు. ఇటీవల కాలంలో లిక్కర్ స్కామ్ కేసు వేగవంతం కావడం, నిందితులు తప్పించుకునే మార్గాలు అన్వేషిస్తుండటంతో విజయసాయిరెడ్డికి ప్రాధాన్యం పెరిగింది. అయితే గతంలో విజయసాయిరెడ్డి వ్యవహరించిన వైఖరి కారణంగా tdp నుంచి ఇంకా ఎలాంటి సంకేతాలు రావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే సమయంలో tdp అధినేత చంద్రబాబుపై విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భాలే అధికం. అటువంటి వ్యక్తి కూటమిలోకి వస్తే తప్పుడు సంకేతాలు వెళతాయని భయపడుతున్నట్లు సమాచారం. కానీ విజయసాయిరెడ్డి విషయంలో బీజేపీ పెద్దలు ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మొత్తం పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలవరపాటుకు గురిచేస్తున్నాయి. విజయసాయిరెడ్డి బీజేపీలో చేరితే మాత్రం భారీ వ్యూహంతోనేనని తెలుస్తోంది. మరేం జరుగుతుందో చూడాలి.